Hi viewers, welcome to Oneindia Telugu. ఈరోజు బంగారం ధర స్వల్పంగా తగ్గి ఒకసారి మనం బంగారం ధర పరిశీలించినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,27,180 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,16,590 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే ఈరోజు స్వల్పంగా మాత్రమే బంగారం ధర తగ్గింది. అయితే మనం చూసుకోవచ్చు, గత వారం రోజుల నుంచి పెరుగుతూ వస్తున్న బంగారం ధర అయితే నిన్న తగ్గింది, ఈరోజు కూడా స్వల్పంగా తగ్గింది. అయితే ఇంకా బంగారం ధర తగ్గుతుందా పెరుగుతుందా అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. అయితే బంగారం ధర ఈ విధంగానే ఉంటుంది, కాస్త పెరుగుతుంది కాస్త తగ్గుతుంది, కానీ భారీగా తగ్గే అవకాశం లేదు. అదేవిధంగా భారీగా పెరగడానికి కూడా అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అంతర్జాతీయంగా ఉన్న డిమాండ్ కావచ్చు, దేశీయంగా ఉన్న డిమాండ్ కావచ్చు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహార శైలి కావచ్చు, దీనిపై బంగారం ధర డిపెండ్ అయి ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక ఈరోజు దేశంలోని ప్రధాన నగరంలో బంగారం ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,27,090 వద్ద కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,16,440 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,27,180 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,16,590 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ముంబైలో తులం 24 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,27,090 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,16,440 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,27,090 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,16,440 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక మనం చూసుకోవచ్చు, కోల్కతాలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,27,090 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,16,440 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే బంగారం ధరలు ఇట్లానే ఫ్లక్చుయేషన్ ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే భారీగా పెరిగేందుకు అవకాశం ఉందని చెప్పేసి కూడా అడిగినప్పుడు కాస్త ఎక్కువ పెరిగేందుకే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఏంటంటే ఈక్విటీ మార్కెట్లో కాస్త వోలటాలిటీ ఉంది, ఈక్విటీ మార్కెట్పై నమ్మకం తగ్గుతుంది. ఎందుకంటే అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులు కావచ్చు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహార శైలి కావచ్చు, దీనిపై అయితే బంగారం ధర డిపెండ్ అయి ఉందని ప్రస్తుతానికైతే బంగారంపై పెట్టుబడి సురక్షితం అని చెప్పేసి కూడా కొంతమంది నిపుణులు మాత్రమే చెప్తున్నారు. అయితే బంగారంపై పెట్టుబడి పెట్టేవారు మాత్రం క్రమక్రమంగా పెట్టుబడి పెడితే మంచిదని చెప్పేసి కూడా వారు సూచిస్తున్నారు.